పత్తి కొనుగోళ్లపై అధికారులతో మాట్లాడుతున్నామన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రైతులకు మేలు జరిగేలా నిర్ణయాలు తీసుకుంటామన్నారు. ఈ విషయంలో రైతులు ఆందోళన చెందొద్దన్నారు కిషన్ రెడ్డి. రైతులెవరూ దళారులకు పత్తిని అమ్ముకోవద్దన్నారు. వచ్చేడాది మార్చి వరకు పత్తి కొనుగోళ్లు కొనసాగుతాయన్నారు కిషన్ రెడ్డి.
రైతులకు మేలు జరిగే విధంగా ఏ చర్యలు తీసుకోవాలని ప్రతిపాదనలు ఇస్తే ఆ ప్రతిపాదనలన్నింటిని కూడా ఆమోదించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి చైర్మన్, మిగతా అధికారులను కూడా తెలంగాణ పంపిస్తున్నాం. తెలంగాణకు సంబంధించినటువంటి మరి వ్యవసాయ శాఖ అధికారులతో రేపు హైదరాబాద్లో సమావేశం నిర్వహించి ఇంకా ఈ యొక్క పత్తి కొనుగోలులో ఉన్నటువంటి ఇబ్బందులను దూరం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది, ఆదేశించడం జరిగింది. ఆ రకంగా మరి ఈ యొక్క పత్తి కొనుగోలు విషయము రైతులు ఎవరు కూడా ఆందోళన చెందకూడదు. ఇది వచ్చే సంవత్సరం మార్చి వరకు కూడా కొనుగోలు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఏ ఒక్క రైతు కూడా తొందరపడి భయపడి మధ్య దళారులకు తక్కువ ధరకు అమ్ముకోవద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.